నమస్తే వెల్కమ్ టు క్లూ టుడే న్యూస్ గడ్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో మైసమ్మ గుట్ట వద్ద వరంగల్ హైవే రోడ్ ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ నిర్మాణ పనులను ఎంపీ ఈటల రాజేందర్ గారితో కలిసి శాసన శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పరిశీలించారు హైదరాబాద్ వరంగల్ హైవే ఏర్పడిన తర్వాత గడ్కేసర్ ఎన్టీపీసీ ప్రాంతాలలో రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చాలా మంది చనిపోయారు మైసమ్మ గుట్ట కాలనీకి హాస్టల్స్ కు విద్యార్థులకు రోడ్ క్రాస్ చేయడం ఇబ్బంది అవుతుందని ప్రజల కోరిక మేరకు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజాభిప్రాయం మేరకు ఈ ప్రాంతంలో అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మించడానికి అధికారులకు కాంట్రాక్టర్ ఆదేశం ఇవ్వడం జరిగింది ఒక కాలంలో పాత అండర్ పాస్ తో పాటుగా మైసమ్మ గుట్ట దగ్గర అండర్ పాస్ కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి మేచల్ శాసనసభ్యులు మల్లారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు వాడ వస్తుంది గుట్ట దూరం అవుతుంది ఇక్కడ స్కూల్ ఉంది మీ కాలనీ రోడ్ ఉంది మీరు గట్కేసరి మార్కెట్ లాగా పోవాలి ఆసుపత్రాలు పోవాలన్నా బజారు పోవాలన్నా మీరు రాత్రి మంగళ పోవాలంటే మీకు ఇది దగ్గర అవుతుంది కాబట్టి ఇదే దీని పక్కకు రాజేందర్ ఒప్పుకున్నాడు కాంట్రాక్టర్ చెప్పిండు అక్కడ అక్కడ వేస్తాడు ఏవో హై టెన్షన్ దగ్గర అవుతున్నాయి సరిపేస్తాడు గుట్ట కాడికే మీ రోడ్డు గుప్పకే వస్తుంది మీకు కన్వీనియం వస్తుంది అన్న మంచి పెద్ద హృదయంతో సంతోషంగా చెప్పిండు ఒప్పుకున్నాడు అధికారులు కూడా మిడపాట్ డౌట్ ఉండే మా చెల్లెళ్ళకు వాళ్ళ గుట్ట దూరం అవుతుంది ఇక్కడ స్కూల్ ఉంది మీ కాలనీ రోడ్ ఉంది మీరు గట్కేసరి మార్కెట్లకు పోవాలి ఆస్పత్రాలు పోవాలన్నా బజారు పోవాలన్నా మీరు రాత్రి మంగళ పోవాలంటే మీకు ఇది దగ్గర అవుతుంది కాబట్టి ఇదే దీని పక్కకు రాజేందర్ ఒప్పుకున్నాడు కాంట్రాక్టర్ చెప్పిండు అక్కడ అక్కడ వేస్తాను ఏమో ఐటెన్షన్ దగ్గర అవుతున్నాయి సరిపేస్తాడు గుట్ట కాడికి వెళ్ళి మీ రోడ్ ముక్కకే వస్తుంది మీకు కన్వీనియట్ వస్తుంది అన్న మంచి పెద్ద హృదయంతో సంతోషంగా చెప్పిండు ఒప్పుకున్నాడు అధికారులు కూడా ఎంబడబ్ ఐదే ఏర్పడిన తర్వాత ఈ హైదరాబాద్ వరంగల్ బోర్ మీద ఈ గడ్కేసర్ అనేక ప్రాంతాల్లో అందరిపై చనిపోయింది దీనికి దాదాపు నాలుగు ఐదు అండర్పాస్లు నూట యాభై రూపాయలు ఇందులో ఒక అండర్ పాస్ ఇందులో ఒక అండర్పాస్ మైసన్నపు కాలనీ కానీ వైపునటువంటి హాస్టళ్లకు విద్యార్థులకు ఇబ్బంది కాబట్టి కలిసి జరుగుతుంది కాబట్టి ప్రజలు కోరిక మీద ప్రజలు ఎక్కడ నిలబడమో ఆ నిలబడ్డ నిలబడగానే అభ్యుత్ అయ్యాయి కాంట్రాక్టర్లకి సంవత్సర కాలంలోపు సంవత్సర పాత నాలుగు అండర్ పాసాలతో పాటుగా ఫోర్ బ్రిడ్జెస్తో పాటుగా ఈ మైసమ్మ పుట్టు దగ్గర సంఖ్య అండర్ పాస్ కూడా ఈ సంవత్సర కాలంలో బుక్ చేసి ప్రజలకు సౌకర్యం యూ సార్ సార్ ఒక్కసారి ఒక్కటే ఒక్క విషయం ఒక్క విషయం